Hello friends, welcome back to our channel. దాయాది దేశం పాకిస్తాన్ వైపు ఆర్థిక సంక్షోభం, మరోవైపు బలూచిస్తాన్ వేర్పాటువాద ఉద్యమాలు, ఇంకోవైపు ఉగ్రవాది, ఇలా అన్ని వైపుల నుంచి కూరుకుపోతోంది. ఇన్ఫ్లేషన్ తీవ్రంగా ఉండడంతో అక్కడి ప్రజలకు నిత్యావసరాలు అందని ద్రాక్షగా మిగులుతున్నాయి. బయటకి పాక్ ఆర్మీ ప్రపంచంలోనే శక్తివంతమైందిగా అక్కడి ప్రజలు, సైనికాధికారులు చెబుతున్నప్పటికీ ప్రస్తుతం ఆ దేశం కనీసం F-16 యుద్ధ విమానాలను గాలిలోకి ఎగిరేసేందుకు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటోంది. పూర్తి సమాచారం కోసం వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. యుద్ధ విమానాలు నడపాలంటే ఇంధనం కావాలి, దాని స్పేర్ పార్ట్స్కి డబ్బులు కావాలి. ఈ రెండింటిని కూడా పాకిస్తాన్ కొనలేని ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. ఫలితంగా దాని యుద్ధ విమానాలు నేలకే పరిమితమవుతున్నాయి. తన రక్షణ సామర్థ్యానికి కీలకమైన అమెరికా తయారీ F-16 విమానాల నిర్వహణకు బాధ్యత వహించే Mirage Rebuilt Factory Pakistan Aeronautical Complex యొక్క డైరెక్టరేట్ ఆఫ్ లాజిస్టిక్స్ను రాబోయే సంక్షోభం గురించి హెచ్చరించింది. యుఎస్ ఫారిన్ మిలిటరీ సేల్స్ ప్రోగ్రాంకు 6.82 లక్షల డాలర్ల చెల్లింపు గడువు ముగిసినట్టు ఎంఆర్ఎఫ్ ఒక లేఖలో పేర్కొంది. ఎంఆర్ఎఫ్ అనేది F-16ల కార్యాచరణ సంసిద్ధత, వాటి వ్యూహాత్మక ప్రాముఖ్యతకు ప్రసిద్ధి చెందింది. ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్ ఇప్పటికే అమెరికా విడిభాగాల డెలివరీని నిలిపివేసింది. దీంతో ఈ విమానాల సామర్థ్యాలను ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా భారత్ బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ తర్వాత పాకిస్తాన్ భారత్పై దాడి చేసేందుకు F-16 విమానాలను వినియోగించింది. ఈ సమయంలో రష్యన్ తయారీ పాతకాలం నాటి MiG-21 ద్వారా ఒక పాక్ F-16ని నేలకూల్చాం. 1980ల ప్రారంభంలో యునైటెడ్ స్టేట్స్ నుండి 40 F-16 fighter జెట్లను పాకిస్తాన్ కొనుగోలు చేసింది. 9/11 దాడుల తర్వాత పాకిస్తాన్ అదనపు అధునాతన F-16లను కోరింది. కఠినమైన షరతులలో అమెరికా వాటిని అందించడానికి అంగీకరించింది. విమానం యొక్క నిర్వహణ మరియు భద్రతను పర్యవేక్షించడానికి ఒక అమెరికన్ సాంకేతిక భద్రతా బృందాన్ని నియమించడం ఇందులో ఒక షరతు. ఇవి దుర్వినియోగం కాకుండా చూడడంతో పాటు చైనా వంటి దేశాలతో దీని వివరాలను పంచుకోవడంపై అమెరికా నియంత్రణ ఉంటుంది. ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో పాకిస్తాన్కు మిలిటరీ సాయాన్ని అమెరికా నిలిపివేసింది. 2022లో బైడెన్ అధికారంలోకి వచ్చిన తర్వాత అమెరికా F-16 విమానాలను అప్గ్రేడ్ చేయడానికి పాకిస్తాన్కు $450 మిలియన్ సహాయాన్ని అందించింది. బెంగళూరుకు చెందిన డిఫెన్స్ ఏరోస్పేస్ టెక్నాలజీ సంస్థ ఫ్లయింగ్ వెడ్జ్ డిఫెన్స్ ఇటీవలే FWD 200Bని ఆవిష్కరించింది. FWD 2000 ఇది భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ బాంబర్ మానవరహిత విమానం. ఈ వినూత్న పరిష్కారం వ్యయ సమర్థత, స్వావలంబనపై దృష్టి సారించి రూపొందించబడింది. రక్షణ రంగంలో భారతదేశాన్ని ముందుకు నడిపించడంలో సహాయపడుతుంది. గతంలో కార్గిల్ యుద్ధం ఉధృతంగా సాగుతున్న సమయంలో పాకిస్తాన్ పోస్టులపై మిరాజ్ 2000 యుద్ధ విమానాలతో భారత సైన్యం విరుచుకుపడింది. ఈ సమయంలో పాక్ F-16 యుద్ధ విమానాలతో దాడికి ప్రయత్నించగా భారత వైమానిక దళం ముందే పసిగట్టి దానికి తిప్పికొట్టింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.